జడ్చర్ల నియోజకవర్గం మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, మాజీ శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారు జన్మదిన వేడుకలు సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు మరియు మొక్కలు నాటడం జరిగింది. మరి కేక్ కట్ చేసి కేసీఆర్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. మండల నాయకులు మరియు మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమకారుడు 14,000 పోరాటంలో చావుకు దగ్గరగా వెళ్లి తెలంగాణ సాధించిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా 10 ఏళ్లు రాష్ట్రాన్ని పరిపాలించి భారతదేశం నెంబర్ 1గా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన ఘనత కేసీఆర్ గారికి దక్కిందని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు, రైతులకు, ఉద్యోగులకు, మహిళలకు ఎన్నో పథకాలు ప్రవేశపెట్టడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ మండలాలు పార్టీ అధ్యక్షులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కేసీఆర్ సార్ అన్నప్పుడు కేసీఆర్ సార్ కిట్ వస్తున్నాయి, ఇప్పుడు వస్తుందమ్మా? మళ్ళీ రావాలి. ఈరోజు కేసీఆర్ సార్ బర్త్డే
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్
అమ్మా. ఈరోజు కేసీఆర్ సార్ బర్త్డే, ఆయన బర్త్డే సందర్భంగా పండ్లు, ఫ్రూట్స్ అన్ని ఎందుకు ఇచ్చారు అని అంటే
మళ్ళీ గెలవాలి, రావాలి. ఎందుకంటే కేసీఆర్ కిట్ వస్తుండే, కేసీఆర్ ఉంటే అన్నీ వస్తుండే. ఆయన 100 ఏళ్ళు బతకాలి, మళ్ళీ అధికారంలోకి రావాలి, ప్రార్థించాలని కోరుకుంటున్నాను.
కేసీఆర్ సార్ ఉన్నప్పుడు కేసీఆర్ సార్ కిట్ వస్తున్నాయి, ఇప్పుడు వస్తుందా అమ్మా? మళ్ళీ రావాలి.